Sunitha kitchen and garden స్వాగతం. ఈరోజు అయితే నేను మీకు పీతల్ని మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక కర్రీకి ఎలా శుభ్రం చేసుకుని ప్రిపేర్ చేసుకోవాలో వీడియో చేసి చూపిస్తానండి. ఈ video Sunitha kitchen and garden స్వాగతం. ఈరోజు అయితే నేను మీకు పీతల్ని ఎలా శుభ్రం చేసుకోవాలో చూపిస్తానండి. చూసారా ఫ్రెండ్స్, పీతలు నేను వేస్తున్నాను చూడండి కవర్లోంచి కిందకి. ఇవి జాగ్రత్త, చూసారా ఫ్రెండ్స్, చాలా పెద్ద పెద్దవి అనమాట. ఇవి మనం జాగ్రత్తగా చేసుకోలేదు అనుకోండి కుట్టేస్తాయి. ఇవి ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తాను ఫ్రెండ్స్. చూసారా ఎలా తిరుగుతున్నాయో, పాపం వాటి ప్రపంచం వేరు కదండి. ఇప్పుడు మనం వీటిని వండేసుకొని చక్కగా తినేయాలన్నమాట, టేస్టీగా ఉంటాయి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని బాగా చేద్దాం ఫ్రెండ్స్. చూసారా తినటానికి ఎంత టేస్ట్గా ఉంటాయో, కొడితే కూడా అలాగే ఉంటుందండి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. చాలా మందికి తెలియదు ఫ్రెండ్స్ ఇవి ఎలా చేసుకోవాలనేది. ఇప్పుడు మనం అయితే ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి అయితే తాళ్ళతో కట్టేసి ఉంటాయండి. ఇలాగ మనం రెండు సైడ్లు పట్టుకోవాలన్నమాట. పెద్ద కాళ్ళు రెండు పట్టుకొని ఇరగదీయాలి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా ఇరగదీసేయాలండి కాళ్ళని. చూసారండి, ఇవి కొంచెం పెద్దవి కనుక జాగ్రత్తగా చేసుకోవాలండి. అంతే, చూసా అదిగోండి ఫ్రెండ్స్, తీసేసాం. ఇలాగా ఇలాగ అన్నీ చేసేసుకోవటమే. మిగిలిన చిన్న కాళ్ళు కూడా విరిసేద్దామండి. మేము ఇక్కడ షింక్లోనే చేసేస్తున్నాం ఫ్రెండ్స్. అలాగా ఆ సైడ్ ఈ సైడ్ కాళ్ళు ఇరగదీసేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ చిన్న కాళ్ళను కూడా విరగదీద్దాం. ఇప్పుడైతే చూసారా మనం పీకేసిన డొప్పలండి. చూసారా డొప్పలు వెనక్కి తిప్పి చూపిస్తున్నాను చూడండి. అదిగోండి తీసేసిన డొప్పలు అంటే ఇందులో కూడా ఇదిగోండి ఫ్యాట్ ఉంది, ఇది కూడా తీసుకుందాం ఫ్రెండ్స్, చాలా మంచిది. తీ ఫ్రెండ్స్ చూసారా ఇలా తీసేసుకోవాలండి అన్నిట్లో కూడా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ కాళ్ళు ఉన్నాయి కదండి, వీటిని ఈ చివర్లు తీసేయాలన్నమాట మనం. ఇప్పుడు దీన్ని ఇవి చాలా గట్టిగా ఉన్నాయి కనుక మన కత్తితో ఒక చెక్క మీద పెట్టి కొడదామండి. అంతే ఫ్రెండ్స్, అలా కొట్టుకు ఇదిగోండి మనకి ఇలా వచ్చేస్తాయన్నమాట. చివర్లు అవి పోతాయి, కుచ్చుకోకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కర్రీ వండుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారండి చక్కగా రెడీ అయిపోయినాయండి. ఇంతే ఫ్రెండ్స్, చాలా కొంచెం కష్టమేనండి చేసుకోవటం. ఇదిగోండి ఇలా సపరేట్గా చేసుకోవాలి చక్కగా. ముందు ఫస్ట్ పెద్ద కాళ్ళు ఇచ్చేయాలండి. ఇచ్చేసిన తర్వాత చిన్న కాళ్ళు విరిచేయాలి. ఇచ్చేసిన తర్వాత వీటిని రెండు ముక్కల కింద సపరేట్ చేసుకోవాలి. ఫ్యాట్ ఉంటుంది తీసుకోవాలండి. వీటిని మొరేలని కూడా అంటారనమాట, మొరేలు అంటారు వీటిని. వీటిలో ఈ గుజ్జు ఉంటుందండి, అదే టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. కర్రీ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా మీకు నేను వండి చూపిస్తాను. ప్రజెంట్ అయితే పీతల్ని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి శుభ్రంగా. ఇలా చేసుకుంటే కర్రీకి ఉపయోగపడతాయి అన్నమాట ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.